రెడ్డిలో ఉంటాము. ఏ రాత్రి అయినా ఏ పగలైనా ఎవరికి ఏమైందన్నా కానీ పిల్లలను నన్ను వదిలేసి ఆయన వస్తాడు. మేము ఊరి ప్రజలందరూ మా పిల్లలుగా భావించి 5 ఏళ్ళు అందరినీ బాగు చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఎంత పోయినసారి ఓడిపోయినా కానీ నేను తగ్గ ఊరు బాగుపడాలన్న ఉద్దేశంతో పోరాటం చేస్తూనే ఉండు. ఆ పోరాటాన్ని గెలిపియండి దయచేసి. ఊళ్ళో ఉంటలేరని అన్నారు, ఊళ్ళో కూడా ఇల్లు కట్టుకుంటున్నాము, ఊళ్ళోనే ఉంటున్నాము. ఆ మాట మాత్రం అనకండి. ఊళ్ళో లేకున్నా అదే పని చేసిండు ఆయన, ఊళ్ళో ఉన్నా అదే పని చేస్తాడు. దయచేసి గెలిపించండి ఒక్కసారి. కత్తెర గుర్తుకే మన ఓటు, మన ఓటు.
మన ఓటు.
ఆయన మనిషి, ఆయన ఒక్కరిని ఒక్కసారి డిసప్పాయింట్ చేయకండి దయచేసి. ఊరందరికీ నేను విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను.
ముందు తాళ నరసస్వామి గౌడ్కి సపోర్ట్ చేసి నేను భారీ మెజారిటీతో గెలిపించాను. అలాగే ఇప్పుడు కూడా రామన్నని గెలిపించగలరని ప్రజలందరికీ ప్రార్థన చేస్తున్నాను. ఆయన ఉన్నా లేకున్నా మన ఊర్లో ఉన్నట్టే అన్ని పనులు చేస్తున్నాడు. ఆయన ఊర్లో లేకున్నా మా ఇంట్లో ఏది అయినా ఏ ఇబ్బంది అయినా కానీ వచ్చి మాకు అన్ని సపోర్ట్తో చేస్తున్నాడు. అందుకోసమే ఇప్పుడు రామన్నని భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలకందరికీ వాటర్ రాక ఇప్పటికీ వారం అవుతుంది మా గల్లీలో, కానీ ఒక పైప్ లైన్ వేసి వాటర్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ట్యాంకర్లు పెట్టి మేము ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం అని చెప్పి గల్లీ గల్లీకి తిరిగి ఇస్తున్నారు. అలాగే ముందు కూడా ఇవ్వాల్సింది కదా, ఎలక్షన్ మూమెంట్లోనే ఇస్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎలాంటి న్యాయం జరగడం లేదు. గ్రామంలో అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ఏమి మాత్రం మాకు సపోర్ట్ లేదు, సహాయం లేదు. అలాగే ఇప్పుడు కూడా మనం మళ్ళీ గెలిపించుకున్నాం అనుకో, మనం ఇదే ఉండాలి ఇంకా, కానీ మన ఊరు ఏం బాగుపడదని నేను అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. అలాగే ఇప్పుడు భారీ మెజారిటీతో మన కత్తెర గుర్తుకు అందరం ఓటేసి గెలిపించగలరని అందరికీ కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
సర్పంచ్ ఎలక్షన్లో మా నాయకోటి రాములన్న అభ్యర్థిగా నిలబడ్డాడు. కాబట్టి మేము భారీ మెజార్టీ ఆయనకి ఇస్తాము. కానీ అపోజిషన్ వాళ్ళు మా మీద బురద చల్లనీకి ఏమంటున్నారంటే, పైప్ లైన్ వేసినాం, 3 లక్షలు ఖర్చు పెట్టినాం అని అంటున్నారు. పైప్ లైన్ వేసినాం, 3 లక్షలు ఖర్చు పెట్టినాం అన్నళ్ళు ట్యాంకర్లతో నీళ్ళు ఎందుకు పోస్తున్నారు మీరు? మా గ్రామ వాడలకు, మా వాడకు
ఓటాకు ఉండడం మన ఓటు మన ఇష్టం, మనం ఎవరికన్నా వేసుకుంటాం. అది బాధ్యత కల్పించారు మనకు, రాజ్యాంగంలోనే కల్పించారు. కాబట్టి అట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దు, ఎవరిని పడితే వాళ్ళను ఇబ్బంది గురి చేయొద్దు. దానికోసం చెప్తున్నాను. స్వామి శరణం. మనకు బంపర్ మెజార్టీతో గెలిపించే బాధ్యత కత్తెర గుర్తుకే.
ఇది అంత అనుకున్న స్వామి చేసుకుంటూ వచ్చిండు, మంచిగానే చేసిండు. తాళ్ళ స్వామి అయితే మంచిగానే చేసుకుంటూ వచ్చిండు. మేము వేసినా వేయకున్నా పింఛన్ చేస్తానని నా మొగనికి 15 ఏళ్ళ నాడు చెయ్యి గుర్తు కోట వేసిపించుకున్నాడు.
ఓటేయలేడు
చేసినా వేపించుకున్నాక కూడా కడిగే చెయ్యితోటి నా మొగడు అన్నం తింటుండు. 3 సార్లు 3 నెలలు వచ్చింది. 3 నెలలు వచ్చిన తర్వాత ఆడికి వెళ్ళి పింఛన్ కట్ చేసిర్రు 15 ఏళ్ళ సంది. ఇప్పుడు మళ్ళీ కూడా అట్లనే అంటున్నారు, చేపిస్తా అంటున్నారు, కానీ చేపిస్తలేరు. 15 ఏళ్ళ సంది చెయ్యి కడుకునేదా తినేది అదే. మరి ఇట్లనే చేస్తే మరి ఎట్లా మరిగా?
స్వామి.
ఇప్పటిగా కాంగ్రెస్ కే వేసుకుంటా పోతా ఉంటే మరి ఎట్లా మరిగా?
మాకు ఎవరు కూడా సాయం చేస్తలేరు.
కాంగ్రెస్ ఏం పని చేస్తున్నది ఇప్పటికి? ఏం పని చేస్తలేదు.
దయచేసి మంచిగా ఉండేటట్టుగా చూసి, మంచిగా ఉండేటట్టు చూసి స్వామిని గెలిపించి, స్వామి సపోర్ట్ ఉండు కాబట్టి రామన్నని గెలిపిద్దాం,
ఇప్పటిదాకా గౌడు తెచ్చుకొస్తుంది. ఇక ఇప్పుడు ఆయన కూడా చెడ్డదానికి మంచిదానికి అన్నిటికీ తిరుగుతున్నాడు. అమ్మలకు, అక్కలకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ ఇంటి ఇంటికి వచ్చి కూడా సాయం చేస్తున్నాడు ఆయన. రామగౌడు చేస్తున్నాడు. ఇప్పటికైనా కత్తెర గుర్తు గెలిచి తప్పనిసరి గెలిపియాలి ఆయన.
గెలిపిద్దాము.
అందరికీ నమస్కారం.
ఇప్పటికి కూడా తాళ్ళ స్వామిని చేపించిండు.
అమాయకుడు, అమాయకుడు ఆయన.
మాట్లాడతాను.
అందరికీ నమస్కారం. నా పేరు శంకరమ్మ. మా చిద్రుప్ప కంది మండల్ గ్రామం. నాయకోటి రామన్న సర్పంచ్గా నిలబడ్డాడు కత్తెర గుర్తుకి. ఆయన ఖచ్చితంగా మనం ఓటేసి ప్రతి ఒక్క మహిళ వేసి గెలిపించాలి అన్నకి. అన్న అని మనం ఎవ్వరం ఇంటికి పోయినా కాదనకుండా పని చేస్తాడన్న. ఆయన కంది మండలం మంచి పలుకుబడి ఉంది. ఆయన ఖచ్చితంగా మనకు అందరికీ సాయం చేస్తాడు. పోలీస్ స్టేషన్కి పోయినా మనకు సాయం చేసిండు. భూమిలో పంచాయతీలు ఉన్నా కానీ అక్రమంగా వాళ్ళు తీసుకున్నా కానీ మాకు ఇచ్చిండు. అన్న అనంగా ఏది లేదనకుండా చేస్తుండు అన్న. అన్న ఖచ్చితంగా మనం గెలిపియాలి. మా భారీ మెజారిటీ తోటి రామన్నని గెలిపియాలని కోరుకుంటున్నాం.
ఉన్నాయంటే మనం పొద్దుగాల లేవంగానే రోజు రేవంత్ రెడ్డిని తిడుతున్నారు. ఒక్కొక్క మాట కాదు, బూతులు అడ్డమైన మాటలు తిడుతున్నారు. బస్సులలో పోతే ఎంత కష్టమవుతున్నది అంటే రోడ్లలో నిలబడుతున్నారు, కింద పడిపోతున్నారు, ఆగమాగం పెడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మొత్తం ఆటోలన్నీ రోడ్డు మీద వండబెట్టడానికి గురించి అయినా కానీ బయట కానీ మొత్తము ఓటు 20 రూపాయల కొరము ఎంత బాధపడుతున్నారు. అదే బస్ ఎక్కిపోతున్నారు కానీ ఆటోలో కూడా ఎక్కుతలేరు. ఊర్లో కూడా నానా అవస్థలు ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళే ఇవన్నీ చేసేటి కారణం. కాంగ్రెస్కి మాత్రం ఒక ఓటు పోనీయొద్దు. చిన్న తిప్పలో పెడతలేరు, ఆగమాగం పెడుతున్నారు.
అన్నకు ఓటేయమని.
కత్తెర గుర్తుకు ఓటేయాలి, రామన్నని గెలిపియాలి.
రామన్నని గెలిపియాలి, రామన్నని గెలిపియాలి.
రామన్న చేసేది ఏంటంటే ఇన్ని రోజులకోలే 10-20 ఏళ్ళకోలే మేము ఆయన వెనక తిరుగుతున్నాము. అన్నీ చేస్తున్నాడు, చెడ్డదానికి మంచిదానికి 5,000, 10,000, 2,000, 1,000 ఎన్ని ఉంటాయని ఆయన జైల్లోకి వెళ్ళి తీసి ఇట్లా ఇస్తున్నాడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు. కానీ వాళ్ళు తెలుసుకుంటలేరు. ఎవరిలో దాగి ఏమో.